ఈ రోజు మా కార్యాలయానికి రావడం చాలా సంతోషం భారత చైతన్య యువజన పార్టీలో ఉన్న జాతీయ అధ్యక్షుడు రామ్ చంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో నేను హైదరాబాద్ లో చేరడం జరిగింది సరే అధికార పార్టీలో ఉన్న నేను ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ స్వార్థం అనుకుంటే బీఆర్ఎస్ లో పోవచ్చు బీజేపీలో పోవచ్చు ఇతర పార్టీలలో పోవచ్చు కానీ నిర్మాణంలో ఉన్న ఒక బీసీఐ పార్టీలోకి వెళ్ళడం అంటే బహుజన వాదం పట్ల నాకున్న చిత్తశుద్ధిని ప్రజలు అర్థం చేసుకోవాలి ఇక్కడ మీకు కనిపిస్తున్న వాళ్ళంతా సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో నా కోసం ఆహార దిశలు పనిచేసిన వాళ్ళే నన్ను నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే వాళ్ళకి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ ఈయన ఉపాధి ఇప్పుడు శివ ఉపాధ్యక్షుడు ఉండి వదిలేశాడు సాయి సాయి శ్యామ్ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అయినా కూడా అయినప్పటికీ ఎంతో కష్టపడి గెలిచినప్పటికీ చక్రవర్గౌడ వెళ్ళిపోతే నేను ఉన్నాను పార్టీలో అని చెప్పేసి బయటకు వచ్చాడు ఇక్కడ ఉన్న తమ్ముళ్ళందరూ నా కోసం హర్నిషాంత్ కష్టపడ్డ వాళ్ళే దసరా తర్వాత పార్టీ ఇంకా గొప్పగా ఆవిర్భవించబోతుంది ప్రజల్లో గెలవబోతుంది సిద్దిపేటిని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్లో భారత చైతన్య యువజన పార్టీ అద్భుతంగా మాకు చాదనైన సీట్లు మేము జెడ్పీడీసీ కానీ ఎంపీడీసీ కానీ సర్పంచ్లు కానీ కైవసం చేసుకోబోతున్నాము ఎక్కువ శాతం ఇది కేసీఆర్ ప్రాతినిధ్యం వహించిన కాన్స్టిట్యూన్సీ కాబట్టి హేమ హేమీలు పోటీ పడ్డ కాబట్టి దీన్ని మేము ఖచ్చితంగా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది ఇక్కడ గొప్పలో పనిచేసి రాష్ట్రానికి బహుజనవాదం ఎలా ఉందో ఎంత బలంగా ఉందో ఈ చిన్నకోడూరు మండలం కానీ నంగనూరు మండలం కానీ నారాయణ మండలం కాని సిద్దిపేట అర్బన్ రూరల్ నుంచే మేము చూపించబోతున్నాం ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఈసారి ఖచ్చితంగా బహుశా వాదులకే రావాలి బహుజన పార్టీలకే రావాలి బీసీబీకే రావాలి ఎందుకంటే మీరు చూసినట్టయితే అధికార పార్టీ ఏం ఇవాళ రైతులు ఇబ్బంది పెడుతుందో మనం చూస్తున్నాము గత ప్రభుత్వం ఏం చేసిందో చూస్తున్నాము వీళ్ళెవరికి చిత్తశుద్ధి లేదు ప్రస్తుతం మన ఓట్లు మన సీట్లు మన హక్కు బహుజనవాదులు ఖచ్చితంగా రాజ్యాధికారం చేపట్టాలంటే ఒక కమిట్మెంట్ ఉన్న పార్టీ కావాలి అది బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు మా జాతీయ అధ్యక్షుడు నాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా పది నుంచి పదిహేను సీట్లు ఖచ్చితంగా గెలుస్తామని నేను చెప్తున్నాను ఇక మీద ఈ జాయినింగ్స్ ఇంకా ప్రతి గ్రామంలో జరుగుతాయి గ్రామ గ్రామాన పోలింగ్ బూత్ దగ్గర నుంచి పోలింగ్ ఏజెంట్ దగ్గర నుంచి మేము జాగ్రత్తలు తీసుకుంటాము ప్రతి పార్టీలో తొక్కేయడం జరుగుతుంది ఒక వర్గాన్ని లేకుండా చేయడం జరుగుతుంది కానీ భారత చైతన్య యోజన పార్టీలో బీసీవై పార్టీలో చక్రధర్ అనేవాడు కుల మతాలకు అతీతంగా డబ్బున్నా లేకున్నా అతనికి నిలబడే సత్తా ప్రజల్లో ఆదరణ ఉంది రైతుల పట్ల ఆలోచన ఉంది సమాజం పట్ల స్పృహ ఉంది అనే వారి కోసం ఖచ్చితంగా ఈ చేతితో బీఫామ్లు ఇవ్వడం జరుగుతుంది జడ్పీడీసీ కానీ డబ్బు చూడకుండా అవసరమైతే మేము గెలిచే క్యాండిడేట్ల కోసం మా శక్తిని ఉపయోగిస్తాము మరి అండగా నిలబడతాము బీసీవై పార్టీ ఈసారి గెలుచుకుపోయే ముఖ్య టికెట్లు సీట్లు ఇక్కడ సిద్దిపేట కాన్స్టిట్యున్సీ నుంచే చేయాలనేది నేను నిశ్చయించుకున్నాను దానికి సహకరించిన మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రాను రాను ఇంకా కూడా మేము ముందుకు చాలా గొప్ప విషయాలతోటి ప్రజా సమస్యలతోటి ముందుకొస్తాము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి అన్ని పార్టీలకు కాదు అంత పోరాడిన నేపథ్యమే ఉంటుంది రెండో అంశం రాష్ట్ర వ్యాప్తంగా బహుజనావాదుల పేరు చెప్పుకొని బ్యాగులు నింపుకుంటున్న వాళ్ళందరికి ఒకటే మాట చెప్తున్నాను మీకు కాలం తెలిపేది రామ్ చంద్ర యాదవ్ గారు ఆంధ్రలో కరేడు ప్రోగ్రామ్ లో కరేడు ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల సోలార్ ప్రాజెక్ట్ కి వ్యతిరేకంగా అద్భుతంగా పోరాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారికి ముచ్చమటలు పట్టిస్తున్నారు జగన్ తోటి మూడు జోలాల నీళ్లు అయిస్తున్నారు ఇక్కడ తెలంగాణ వచ్చేసరికి చక్రధర్ నీలాంటి వాడు మాకు కావాలి నువ్వు పని చేయి నీ మేము ఉంటాం నీ మీద కానీ నీ కార్యకర్తల మీద కానీ కేసులు అయితే మీ లెక్క మేము చూస్తూ ఊరుకోము నీకు కావాల్సిన న్యాయ పోరాటానికి కావాల్సిన లాయర్ కానీ సపోర్ట్ని కానీ మేము ఇస్తామన్నారు అదే మాట ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఏ పోలీస్ కేసులకు భయపడేది లేదు ఏ పెత్తందారి వ్యవస్థకి మోచేత నీళ్ళు తాగాల్సిన అవసరం లేదు బహుజనవాదులు కదలాలి ఇంకా కూడా బహుజనవాదం బహుజనవాదం అని మాట్లాడడం కాదు ఆ దిశగా నిలబడే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి ఇంకా కూడా బిఆర్ఎస్ మోచేత నిల్ అవుతా కాంగ్రెస్ మోచేతు నిల్ అవుతా లేకపోతే చక్రధరలో చక్రధర్తో చేరితే బీసీవై పార్టీలో కనుక వెళ్ళితే మీకు పెన్షన్ రాదు ఇందురమ్మ ఇల్లు రాదు ఇప్పుడు ఎట్లాగో వస్తలేవు ఇప్పుడు ఎట్లాగో వస్తలేవు వచ్చేది ఉంటే వాడు కూడా ఆపటివాడు లేడు మేము అవసరమైతే కోర్టు పోయి కొట్లాడుతాం మేము అర్హులమైనప్పుడు మాకు ఎందుకు ఇవ్వరు ఇలాంటి చిల్లర బెదిరింపులు చిల్లర నాయకులు మానేయాలి లేదంటే ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని పిచ్చి విధానం చేసి నిలబెడతాం మీ మీరు చేసిన దొంగతనాలన్నీ కరిగి పారేస్తాం తస్మాత్ జాగ్రత్త ప్రజల చేత ప్రజల పన్ను ద్వారా ఈ పథకాలు సాధ్యమవుతున్నాయి కేసీఆర్ ఇంట్లోకేదో రేవంత్ రెడ్డి ఇంట్లోకేదో ఇవ్వట్లేదు మా డబ్బు మాకే ఇస్తున్నారు అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి ఇవాళ రంగు నుంచి వస్తుంటే బెదిరిస్తున్నారంట మీకు పథకాలు రావాలి ఎలా రావో మేము చూస్తాము ఏదేమైనప్పటికీ మొదటి ప్రెస్ మీట్ లోనే ఎక్కువ విషయాలు చెప్పడం ఇష్టం లేదు మా పనితనం తోడు చెప్తాము అండ్ ఇంకొక విషయం నిన్న నేను కోడూరులో ఇది సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉంది ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్ నిన్న నేను నా పార్టీ తరఫున రైతుల దగ్గరికి వెళ్ళడం జరిగింది చిన్నపూడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రెండు వందల మంది రైతులు వచ్చారు అక్కడ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఐదు వేల ఉన్నాయి ప్లీజ్ గుర్తు పెట్టుకోండి క్రాప్ లోన్లు ఐదు వేల అకౌంట్లు టర్న్ ఓవర్ అరవై కోట్లు అరవై కోట్ల మీద వీళ్ళు మనకు వన్ ఇయర్ కాకుండా రెన్యువల్ చేసుకోవచ్చు రెన్యువల్ చేసుకుంటే మళ్ళీ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు కానీ బ్యాంకులు ఏం చేస్తున్నాయంటే దళారీ వ్యవస్థను ఎంకరేజ్ చేస్తూ ఒక దళారీ ఇంటికి వెళ్తాడు మీరు రెండు లక్షల లోన్ ఉంది ఈ రోజు కట్టాలే అంటే అతను లక్షకు మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు ఒక్క రోజుకి అంటే అరవై అరవై కోట్ల రూపాయల రికవరీ ఎలా జరుగుతుందంటే త్రీ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ తో జరుగుతుంది ఈ డబ్బు ఎవరో కాదు ఈ దళారులు ఎవరో కాదు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత బీజేపీలో ఉన్న కొంతమంది డబ్బు వాళ్ళు అండ్ ముఖ్యంగా బిఆర్ఎస్ నాయకులు రానున్న స్థానిక సంస్థల్లో డబ్బు ఖర్చు చేయాలంటే ఎక్కడి నుంచి వస్తారు ఈ రైతు ఇచ్చిన మూడు వేల అతనికే పదిహేను వందలు ఇస్తాడు ఇది పరిస్థితి అంటే నీ డబ్బు నీకు ఇచ్చి నీ ఓటు నీ దగ్గరనే మోసం చేసి లాక్కుంటుండు దయచేసి ఇది ప్రజలు గమనించాలి బ్యాంకుల్లో ఎక్కడా కూడా అసలు డబ్బు పే చేయాలని లేదు వెసులుబాటు ఉంది కేవలం మిత్తి గడితే చాలు మిత్తి గడితే రెండు అవుతుంది దీనిపైన మేము కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది అండ్ సిద్దిపేట కలెక్టర్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు మేడం చాలా అద్భుతంగా పనిచేస్తుంది మేము గమనించినాం అలాంటి వారికి మా పూర్తి సపోర్ట్ ఇస్తాము పార్టీలకు అతీతంగా పైరోలను వ్యతిరేకిస్తూ ఏ నాయకుడైనప్పటికీ ప్రభుత్వం కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరు చెప్పినా అవసరమైతే నేను రాజీనామా చేసిపోతా కానీ తప్పు పని చేయాలని చెప్తుంది నేను విన్నా సా సాక్షాత్తు అలాంటి వాళ్ళని కాపాడుకోవాలి కానీ అలాంటి ఒక జిల్లా కలెక్టర్ గారిని ట్రాన్స్ఫర్ చేయించాలని కొంతమంది దుర్మార్గులు పన్నాగం పన్నుతున్నారు పాపం బహుశా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి నేనే వారికి నేను మొన్న సెక్రటేరియట్ వెళ్ళినప్పుడు ఈ విషయం నాకు తెలిసింది త్వరలో కలెక్టర్ గారిని తీసేస్తున్నారంట ఒకవేళ అలాంటి కలెక్టర్ని తీసేస్తే ప్రజలకు చాలా అసౌకర్యం కలుగుతుంది మీ బిఆర్ఎస్ మూతను కాంగ్రెస్